యాలాల మండలంలోని జక్కెపల్లి శివార్లో చిరుతపులి కనిపించిందని గ్రామస్తుడు చెప్పడంతో ఈ విషయం చర్చనీయాంశమైంది. గ్రామానికి చెందిన అమృతప్ప మంగళవారం పొలానికి వెళ్తున్న సమయంలో చిరుతపులి లాంటి జంతువు రెండు పిల్లలతో కలిసి వెళ్తున్నట్లు గమనించాడు. ఈ విషయాన్ని గ్రామస్తులకు, అటవీ అధికారులకు తెలిపారు. అధికారులు గ్రామానికి చేరుకుని వివరాలు సేకరించగా జంతువు చిరుత కాదని అడవి పిల్లి అని ధృవీకరించారు.
గురువేష, ఇక్కడ మా చేను ఉంటుంది. ఇక్కడ నీళ్ళు పెట్టడానికి వచ్చినాం. నీళ్ళు పెట్టడానికి వచ్చినాం. పొద్దున ఇక్కడ చిరుతపులి లెక్క కనిపించింది. సేమ్ చిరుతపులి, సేమ్ చిరుతపులి లెక్క ఉంది. అది చూసి ఇటు వెళ్ళి పోతుండే దాన్ని చూసి మేము తెంపుకొని అటు పోయినాం. సేమ్ అట్లే కొట్టింది మాకైతే. ఈ తిమ్మిపల్లి రూట్ ఇది. తిమ్మిపల్లి డైరెక్ట్ మా కాకకు ఫోన్ చేసినాం. మా కాకకు ఫోన్ చేస్తే వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళ ఊరందరూ కలిసి ఫోన్ చేసి వచ్చి చెక్ చేసి పోయారు వాళ్ళు. ఇంకా రిజల్ట్ ఏం చెప్పలేరు ఇంకా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.